Welcome to I B T V. Bhadradri జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేపట్టనున్న డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు మద్దతుగా బీసీ సంఘాల నాయకులు ముందుకు వచ్చారు. ఇందిరా పార్క్ వద్ద నిర్వహించనున్న దీక్షను విజయవంతం చేయాలని నేతలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో బీసీలకు న్యాయం జరగలేదన్నారు. ప్రధాని మోదీతో రేవంత్ భేటీలో రాజకీయ కుట్ర దాగి ఉందని ఆరోపించారు. బీసీ బిల్లు పూర్తిగా చట్టబద్దత పొందాకే ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. బీసీలకు న్యాయం జరగాల్సిందన్న నినాదంతో ఉద్యమం ముదిరిపోతోంది.
గురవుతున్నాయి అక్క అంటే ఆ రోజే అక్క స్పందించి అప్పుడే లెటర్స్ పంపించిండ్రు. కాబట్టి ఈ రోజు మేము బీసీలు ఇక్కడ భద్రాచలంలో ఉన్న వాళ్ళు ఒకటే విజ్ఞప్తి, ఆ రామునికి విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ బీసీలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. అక్క బీసీల కోసం మద్దతు అంటే ఏదైతే దీక్ష పూనుకున్నదో ఇది ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు. చాలా మంది అనుకునేది ఏంటంటే ఇప్పుడు మధ్యలో వచ్చి కాదు, గత రెండు సంవత్సరాల నుంచి మేము కాలుకు బల్పం కట్టుకొని ప్రతి కులాన్ని డెబ్బై రెండు కులాలను తీసుకొని ఈ రోజు కొన్ని కులాలు కుంగుట పడ్డది అంటే తెలియని వాళ్ళకు కూడా ఆ కులాలను బయటికి తీసుకొచ్చి అక్క కుల సంఘాలతో మీటింగ్లు పెట్టి వాళ్ళను కూర్చోబెట్టి ఈరోజు బీసీ బిల్లును ఫార్టీ టూ పర్సెంట్ కు ఈరోజు కాంగ్రెస్ మెడలు వంచి రేవంత్ రెడ్డి ఒక బూటకం నాటకం చేస్తున్నాడని చెప్పేసి ఈ రోజు ప్రజలలో తీసుకొని వచ్చింది మా కవితక్క. చాలా మంది ఏమంటారంటే కవితక్కకి ఎందుకు ఇది ఒక మహిళ అయి చాలా మంది అలా కాంగ్రెస్ ప్రబుద్ధులు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ కు ఒక మహిళకి ఎందుకు, మహిళకి ఏం అవసరము, మళ్ళీ కాంగ్రెస్ లో ఉన్న బీసీ బిడ్డలు కాకుండా ఓసీలు వస్తలేరు, బీసీలు వస్తలేరు అంటే బీసీలు ఎక్కడ పోయారు? ముగ్గురు భద్రాచలంలోనే ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు. మీ ఖమ్మం భద్రాచలంలో మీకున్న దాంట్లో ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు. ఏ ఒక్క మినిస్టర్ కూడా బీసీలకు ఎందుకు మద్దతు ఇస్తలేరు, ఎందుకు బీసీలకు మద్దతు ఇస్తలేరని ఇక్కడ భద్రాచలంలో నేను రాముల వారి ముందు అదే అడుగుతున్నా. కాబట్టి మన కవితక్క నాలుగు ఐదు ఆరు ఏడు తేదీల్లో డెబ్బై రెండు గంటలు బీసీల కోసం కూర్చుంటున్నది. కాబట్టి మన బీసీలము మన వంతు ప్రయత్నంగా ప్రతి జిల్లా నుంచి వస్తున్నారు. నన్ను ఈ ఖమ్మం దానికి మా అక్క పంపించినందుకు నేను ఎంతో అదృష్టవంతురాలు అక్క. ఇక్కడున్న కష్టాలు చూసుకొని అక్క మీ అందరికీ స్పందించినట్టు మీరు కూడా అక్కకు మద్దతు ఇవ్వండి. ప్రతి కుల సంఘాల నుంచి నేను అందరికీ విజ్ఞప్తి ఒకటే చేస్తున్నా. మన వీరన్న చెప్పినట్టు చాలా నాకన్నా ఎక్కువ తన చాలా క్లుప్తంగా చెప్పిండు.